Hi hello everyone, welcome back to my channel Chelimi Diaries. నేను రీసెంట్గా మీషోలో రెండు పీటలు అయితే తీసుకున్నాను. క్వాలిటీ అయితే చాలా బాగున్నాయి. నాకు ఇవి రెండు కలిపి రెండు వందల పదమూడు రూపాయలు. అలాగే రెండు పీటలతో కలిపి నాకు గణేష విగ్రహం, లక్ష్మీ విగ్రహం కూడా ఇచ్చారు. ఇవి వచ్చేసి marble petalu. మనం పూజ చేసేటప్పుడు ఏవైనా చిన్న చిన్న విగ్రహాలు పెట్టుకోవడానికైతే చాలా బాగా యూజ్ అవుతాయి చిన్న పీటలు. నేను వీటి లింక్స్ డిస్క్రిప్షన్లో అయితే మెన్షన్ చేస్తాను. ఎవరికైనా కావాలనుకుంటే డిస్క్రిప్షన్లో ఉంటుంది లింకు. ఇది వచ్చేసి ఇంకొక పీట, చిన్న పీట ఇది. ఇది కూడా అసలు చాలా బాగుంది. క్వాలిటీ అయితే చాలా బాగున్నాయి. మీకు కనుక ఈ వీడియో నచ్చినట్లయితే సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి. మన ఛానల్ నేమ్ వచ్చేసి chelimi dairies. మనకైతే ప్యాకింగ్ అయితే పీటలు ఆ బాక్సుల్లో వచ్చాయి. ఇదండి ఇవాల్టి వీడియో. నాకైతే క్వాలిటీ పరంగా అయితే చాలా బాగున్నాయి. చూడండి, ఈ విధంగా అయితే మనము విగ్రహాలు పెట్టుకోవచ్చు. చిన్న పీటలు పూజ చేసేటప్పుడు మనకి డెకరేషన్కి అయితే చాలా బాగా యూజ్ అవుతాయి. Thanks for watching. Bye bye.